ప్రార్థనకు సమయం ఇస్తే ఓరు బాబు గంట రెండు గంటలు దంచి వదిలిపెట్టే వాళ్ళు ఉన్నారు. ప్రసంగాలు చేసేస్తారు ప్రార్థనలో. ఎందుకు ప్రసంగానికి వీడు ఎటు వేయట్లేదని? ప్రార్థనకు అవకాశం ఇచ్చాడు కనుక దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. వేసి పడేయాలి. ఇందులో ఎవరిని వెయ్యాలో వాళ్ళని వేసి పడేయాలి. ఎవరినొకరిని టార్గెట్ చేస్తారు, ప్రార్థనలో దుమ్ము దులిపేస్తారు. ప్రార్థనలు ఏమి సూపరో సూపరు, కానీ దేవుని కోసం ఏమి చేయరు, ఏమి చేయరు. ఇప్పుడు తొమ్మిదింటికి ముగించకపోతే నన్ను ఏదో ఒకటి చేస్తారు, కానీ దేవుని కోసం మాత్రం ఏమి చేయరు. బా ఏమి ఫాస్టింగ్ అబ్బా, ఓ చాలా బాగుంది కదా. అన్నిని స్వప్రయోజనం కొరకే చేసుకుంటూ దేవుని కొరకని చెప్తారండి. ఎందుకక్క ఎందుకన్నా అంటే దేవుని కోసం బ్రదర్, అలాగా సిస్టర్ అనాలి నేను. దేవుని కోసమా? ఆ సన్నాసుడు మారట్లేదండి, అందుకోసం. ఈ దరిద్ర పిల్లలు లోబట్లేదండి, అందుకోసం. దానికి పెళ్లి కావట్లేదండి, వీడికి ఉద్యోగం రావట్లేదండి, వీడు ఎదురు తిరుగుతున్నాడండి. అవన్నీ దేవుని ఎడల నువ్వు చేస్తున్నావు కా, నువ్వు చేస్తున్నావు, మీరు చేస్తున్నారు కదండి, మరి మీ పిల్లలు చేయరా? నువ్వు దేవునికి యాంటీగా ఉన్నావు, నీకు అందరూ యాంటీగానే ఉంటారు. నువ్వు దేవునికి లోబడవు, నీకు ఎవరు లోబడరు. నువ్వు దేవుని విషయంలో న్యాయం చెయ్యి, నీ విషయంలో న్యాయం జరిగేటట్టుగా ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు. బ్రతుకంత గొడవలు, బ్రతుకంత గొడవలు. ముగ్గురిని నలుగురిని కన్నా సమాధానం ఉండదు, సమాధానం ఉండదు. తూర్పు ఒకళ్ళు, పరమర ఒకళ్ళు, ఉత్తరం ఒకళ్ళు, దక్షిణం ఒకళ్ళు. ఇంకా ఎనిమిది దిక్కులు ఉంటే ఎనిమిది దిక్కులు ఉంటారు, ఎనిమిది దిక్కుల్లో కూడా ఉంటారు. బతుకంత గొడవలు. ఎప్పుడు సెట్ అవుతారు? ఇంకెప్పుడు సెట్ అవుతారు మీరు? పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది? Twenty years brother. సిగ్గులేదా బ్రదర్? సిగ్గులేదా సిస్టర్? బతుకంత గొడవలే, గొడవలు, బ్రతుకంత గొడవలు.
మొన్న ఇద్దరు పాస్టర్లు రోడ్డు మీద అనుకుంటున్నారు, యూట్యూబ్లో చూసావా? పిచ్చ కొట్టుడు రచ్చ రచ్చ చేసుకున్నారు చర్చిలో. మామూలు కొట్టుకు తలకాయలు కూడా పగిలిపోయి హాస్పిటల్స్ పాలైపోయి కుట్లు వేయించుకున్నారు ఒక్కొక్కళ్ళు చర్చిలో అండి. సమాధానాలు ఉన్నాయా? ఒక చర్చికి మరొక చర్చికి సమాధానం ఉందా? ఒక సేవకుడికి మరొక సేవకుడికి, ఒక సంఘానికి మరొక సంఘానికి ఉందండి సమాధానం? ఉందండి సమాధానం? ఉందండి సమాధానం లేదు. ఒకరంటే ఒకరికి పడదు. ప్రార్థన చేస్తే అట్టంటాడు? నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఎలా వింటాడు? వినడానికి మనిషి అనుకున్నావా? బోలాశంకరుడు కాదు, బోలాశంకరుడు కాదు దేవుడు. చాలా స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు ఆయన, చాలా స్ట్రిక్ట్గా. ఎన్నో వచ్చిన వరకు చదివా బిడ్డ? ఐదు కూడా చదువు.
మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనుచున్న దినము అట్టిదేనా?
మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకుని దినము అట్టిదేనా?
ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని
ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని యాక్షన్ చేస్తే అట్ట
బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా?
ఉపవాసమా?
అట్టి ఉపవాసము యెహోవాకు
క్రీస్తు రాయబోయారని అటు చేస్తాడు అట్టాటి. లాస్ట్ రోజు గోనె పట్ట గోనె సంచుల్లో బూడిద తెచ్చిపోతాను నెత్తి మీద పరారేటోళ్ళు, అటు ఆయాసం దగ్గు ఆయాసం ఉన్నోళ్ళు పరారమ్మో సన్నాసుడు గోనె పట్టల్లో బూడిద తెచ్చాడు నాయన. బూడిద దెబ్బకండి, అది పీలితే ఆయాసం ఎక్కువైద్ది కదా. రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వచ్చారు పది మంది. ఏందయ్యా మంచి అసలు ఆత్మ రిలీజ్ అయ్యేది ఇప్పుడేనయ్యా, పవర్ రిలీజ్ చేస్తాడు ఇప్పుడేనయ్యా అంటే ఏంది పవరు, మేము పోవాలా ఏడకి? అదేంది క్యాప్సూల్ కూడా లేవు, ఆయాసం క్యాప్సూల్ ఉన్నాయంట, అవి కూడా లేవు, చచ్చిపోతాం మేము అభిషేకం అయ్యేలోపు. ఏంటి పాత నిబంధన పద్ధతి అండి అది. చదువమ్మా.
అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు
అరే ప్రీతిగా మీరు అనుకుంటే సరిపోద్దా?
యెహోవాకు
అది యెహోవాకి ఇష్టమైంది కాదయ్యా బాబు.
కాదు.
అన్నం మానేస్తే మౌనంగా తల వంచుకొని కూర్చుంటే అది ఉపవాసమా? కాదు. మరి ఏది ఉపవాసం?
ఉపవాసం.
ఆగో ఆగు బిడ్డ, మరి ఏది ఉపవాసం? Next Sunday.